కాబట్టి అత్యంత ప్రాముఖ్యత కలిగిన.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో తెలుగు యువత పట్టణ అధ్యక్షులు గొలగాని రమేష్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహాన్ని మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు ఆవిష్కరించారు. బడుగు, బలహీన వర్గాల రాజకీయ చైతన్యం తెచ్చిన ఘనత ఎన్టీఆర్ దని గుర్తు చేశారు. నిరుపేదలు, అణగారిన వర్గాలకు సాధికారత కల్పించేందుకు ఆయన చేసిన కృషి అద్భుతమని, సమాజ సేవలో ఎన్టీఆర్ చేసిన పని అమోఘమని అన్నారు.
పరిస్థితిలో సీతారాం గారు కూడా ఫోన్ చేశారు, పొద్దున్న ఈ కార్యక్రమంలో పోయి పాల్గొనమని. అందుకని మీ అందరితో కలిసి పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇందాక అంజిబాబు గారు చెప్పారు,
భోంచేసి 6 నెలల్లో పార్టీ తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. వారు పార్టీ పెట్టి 6 నెలలు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగువాడి గౌరవాన్ని పెంచారు. తెలుగువాడి గౌరవం అంటే ఎన్టీ రామారావు వల్లనే వస్తుంది. ఆ మనిషి కూడా ఆయన పంచి కడితే తెలుగు బిడ్డ ఉట్టిపెట్టినట్టుంటారు. అంత పర్సనాలిటీ ఆయన. ఆయన చేసిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు మనం కూడు గూడు నిడ్డ అని చెప్పుకున్న బిడ్డ అని చెప్పుకుంటున్నాం. అవన్నీ కూడా ఆయన లేనివాడికి, పేదవాడికి ఇల్లు ఇవ్వాలి, పేదవాడికి బియ్యం ఇవ్వాలి, ఉచితంగా విద్య చెప్పించాలి, ఎన్ని కార్యక్రమాలు కూడా వారే ఏర్పాటు చేశారు. వారి మహనీయుని మనం అందరం కూడా ఇప్పుడు స్మరించుకోవాలి. ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా
చైర్మన్ గారికి, అట్లానే పార్టీ నాయకులకి, వివిధ హోదాల్లో ఉన్న అందరూ కూడా ముందుగా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు. మంచి కార్యక్రమం ఇవాళ మున్సిపల్ ఆఫీస్ దగ్గర తెలుగు యువత అధ్యక్షులు, అట్లానే వాళ్ళకి సంబంధించిన పార్టీ వాళ్ళు అందరూ కలిసి వాళ్ళ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరించుకోవటం. పోయినసారి ఒకసారి మిస్ అయ్యాము, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో సీతారాం గారు కూడా ఫోన్ చేశారు, పొద్దున్న ఈ కార్యక్రమంలో పోయి పాల్గొనమని. అందుకని మీ అందరితో కలిసి పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇందాక అంజిబాబు గారు చెప్పారు.
భోంచేసి 6 నెలల్లో పార్టీ తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. వారు పార్టీ పెట్టి 6 నెలలు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగువాడి గౌరవాన్ని పెంచారు. తెలుగువాడి గౌరవం అంటే ఎన్టీ రామారావు వల్లనే వస్తుంది. ఆ మనిషి కూడా ఆయన పంచి.